Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 150 square yards north face house. 150 గజాలు నార్త్ ఫేస్. నార్త్ ఫేస్ చాలామంది అడుగుతూ ఉంటారు. సో అందుకని నార్త్ ఫేస్ తీస్తున్నాను వీడియో. ఈ పక్క ఇల్లు ఆల్రెడీ సోల్డ్ అవుట్, దీంట్లో ఆల్రెడీ ఉంటున్నారు జనాలు. అండ్ ఈ ఇల్లు కూడా సోల్డ్ అవుట్ అండి. సో దీంట్లో మంచిగా చక్కగా 30 and 40 feet roads. ఇది మనకు 40 ఫీట్ రోడ్డు. దీంట్లో underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు. 150 square yards north face house. మిమ్మల్ని నేను ఇంట్లోకి తీసుకెళ్తానండి. తీసుకెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. At the same time with all dimensions డివైస్తో సహా చూపిస్తాను క్లియర్గా. సో సింపుల్గా కార్ పార్కింగ్, కార్ ఎక్కేస్తుంది. ఒక మంచి కార్ వచ్చేస్తుంది దీంట్లో. పార్కింగ్ ఏరియాలో గ్రానైట్ ఇచ్చారు. అండ్ ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి gypsum board of fall ceiling ఇది. సో పార్కింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ చూపించి నేను రిమైనింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ 15.280, 11.890. పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా గ్రానైట్ వచ్చింది. At the same time steel railing వచ్చింది ఆల్రెడీ. సో ఇది వాష్ ఏరియా. ఫ్రంట్ ఏరియాలో నార్త్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది. ఈశాన్యమూల ఫ్రంట్లోనే ఈశాన్యమూల వస్తుంది. సో ఈశాన్యమూల బోర్ వచ్చిందండి. At the same time water sump. Water sump కూడా చాలా పెద్దదిగా వస్తుందండి. 5000 litres of the water sump వస్తుంది. సో ఇక్కడ మీకు చూడండి, ఫ్రంట్ ఎలివేషన్ టైల్స్ చాలా బాగా ఇచ్చారు. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% టేక్ వుడ్ ఒరిజినల్ డోర్ అండి. మెయిన్ హాల్ వచ్చేటప్పుడు మార్బుల్ ఇచ్చారు కంప్లీట్గా. మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూద్దామా? సో చూద్దాం ఒక్కసారి. 21.225, 8.710. సో దీంట్లో ఈ ఫాల్ సీలింగ్ చెప్పాను కదా మీకు ఇందాక, gypsum board of fall ceiling ఇది main hall gypsum board of fall ceiling. ఇది వచ్చేటప్పటికి ఈస్ట్ డోర్ వచ్చింది. ఇక్కడ ఈ ఏరియాలో ఈస్ట్ డోర్ ఇచ్చారు. యూపీవీసీ విండో, ఇది వచ్చేటప్పటికి sliding window, UPVC window, sliding window. And this is the TV area.
So this is a TV area and this is a dining area. Dining area కూడా చాలా కన్వీనియంట్గా వచ్చింది చూడండి. So this is the dining area, మంచి కంఫర్ట్ డైనింగ్ వచ్చేస్తుంది. సో దీంట్లో డైనింగ్ ఏరియా ఇక్కడ మీకు నేను డైమెన్షన్స్ చూపిస్తున్నాను. 10.600, 8.950. So dining ఏరియాలో ఇక్కడ వాష్ బేషన్ పెట్టుకోవడానికి సపరేట్గా ఈ ఏరియాలో ఇక్కడ చూడండి, ఈ ఏరియాలో ఒక ప్రొవిజన్ ఇచ్చారు వాష్ బేషన్ పెట్టుకోవడానికి. సో ఇక్కడ వాష్ బేషన్ వచ్చేస్తుంది. అట్ the same time ఇక్కడ కూడా యూపీవీసీ విండో వచ్చింది. At the same time common washroom వచ్చేటప్పటికి వెస్ట్రన్ స్టైల్లో ఇచ్చారు. సో టైల్స్ వండర్ఫుల్గా వచ్చేసాయి. ఇది వచ్చేటప్పుడు children's bedroom. Children's bedroom 6x6 cots చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. 6x6 cots వస్తాయా లేదా అనేది చూద్దాం ఒక్కసారి. డైమెన్షన్స్ చూస్తే అర్థమైపోతుంది. 13 ఎగ్జాక్ట్లీ వచ్చింది. At the same time 9.965 UPVC window. So ఇక్కడ మీకు వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో మాస్టర్ బెడ్రూమ్కి వెళ్ళే దారిలో ఈ ఏరియాలో అంటే హాల్లోనే ఈ ఏరియాలో షెల్ఫ్స్ వచ్చేసాయి. This is the master bedroom. So master బెడ్రూమ్లో కూడా మీరు కన్వీనియంట్గా 6x6 cots వేసుకోవచ్చు. 150 sq yards కాబట్టి పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి సైజులు. 10.425, 13.085. So wood work చేయించుకోవడానికి మళ్ళీ షెల్ఫ్స్ ఇచ్చేసారు. బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. At the same time UPVC window. Master బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇది. ఈ వాష్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్. వాష్రూమ్స్లో కామన్గా గీజర్ పాయింట్స్ వచ్చేసాయండి. టైల్స్ వండర్ఫుల్గా వచ్చాయి. అట్ the same time వాష్రూమ్స్లో మా బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ వచ్చేస్తాయి. సో ఇది పూజా రూమ్ వచ్చిందండి ఇక్కడ, perfect puja room. At the same time kitchen చూడండి సూపర్గా వచ్చింది. సో కిచెన్ యొక్క సైజెస్ చూద్దాం. 9.720, 8.830. సో సూపర్గా వచ్చింది కిచెన్. విశాలమైన కిచెన్ వచ్చింది చూడండి. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్, చాలా షెల్ఫ్స్, కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలండి. At the same time power point చూడండి. టైల్స్ వండర్ఫుల్గా ఇచ్చారు, చాలా బాగా వచ్చాయి టైల్స్. వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్స్, తర్వాత యూపీవీసీ విండో ఇక్కడ కూడా వెంటిలేషన్ పర్పస్. 4 బర్నర్ స్టవ్ పెట్టుకునేంత మీకు ఇక్కడ ఈ ఏరియాలో 4 బర్నర్ స్టవ్ పెట్టుకునేంత గ్రానైట్ స్టోన్ వచ్చింది.
అండ్ నార్త్ డోర్ సపరేట్గా ఇచ్చారు. సో ఇక్కడ మళ్ళీ చెప్పాను కదా వాష్ ఏరియా వస్తుందని చెప్పి, సో బ్యాక్ సైడ్ ఏరియాలో కూడా ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది. చుట్టుపక్కల అన్ని ఇల్లు ఉన్నాయండి, మొత్తం ఆక్యుపెన్సీ వచ్చేసింది కంప్లీట్గా. ఇది నార్త్ ఏరియా. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842, 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సింది మీరు చూస్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 76 లక్షలు, 75 లక్షలు, సారీ 75 lakhs, slightly negotiable అండి, స్లైట్లీ నెగోషియబుల్. Thank you అండి, thank you very much.